హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామ పంచాయతీలో నర్సరీ పెంపక నిర్వహణపై శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ శిక్షణ కార్యక్రమానికి జిల్లా గ్రామీణాభివృద్ధి అదనపు అధికారి శ్రీనివాసరావు, ప్లాంటేషన్ మేనేజర్ శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. విత్తనాల సేకరణ, విత్తనాలు నాటే విధానము, బ్యాగులలో మట్టి నింపడం లాంటి విషయాలపై గ్రామ పంచాయతీ కార్యదర్శులకు, ఉపాధి హామీ సిబ్బందికి అవగాహన కల్పించారు.
ఎట్లా చేయాలి అన్నీ నేర్చుకొని ఈ సంవత్సరం అయినా మనం 100% మొక్కలు మనం వచ్చే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఫారెస్ట్ నర్సరీలో మంచిగా మొక్కలు ఉంటాయి, మన నర్సరీలో మంచిగా మొక్కలు ఉన్నాయనంటే అది మన తప్పిదమే కదా, అవునా కదా? కాబట్టి మనము చేసే వాళ్ళకు ఏమేమి ఎట్లా చేయాలనేది నేర్పాలి, వాళ్ళతోటి మనం పని చేయించుకోవాలి. మనమే చేయం కదా, చేసే వాళ్ళకు ఏం చేయాలో నేర్పాలి, వాళ్ళతో చేయించుకోవాలి, అది మన బాధ్యత. అయితే దీంట్లో ఏంటంటే నర్సరీ అనగానే మీకు ఉన్న ఆల్రెడీ పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఉన్న దాంట్లో మీరు ఖచ్చితంగా షేడ్ నెట్ వేసుకోవడానికి ఏర్పాటు చేసుకోండి. ఈ విధంగా ఫస్ట్ మీరు ఏం చేయాలంటే బెడ్స్ ఏ విధంగా
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.